ఒంటిమిట్ట, పులివెందుల లాంటి ఏరియాలో కూడా ఈరోజు తెలుగుదేశం జెండా రెపరెపలాడినాం. దాదాపు 30-40 ఇయర్స్ నుంచి అక్కడ ఎలక్షన్ కూడా చక్కగా జరగలేదు. అట్లాంటిది స్వచ్ఛంగా ఎలక్షన్ జరిగినాయి. అక్కడ జనాలు బయటికి వచ్చి ఓటేశారు, జనాలు చూపించారు. అసలు ఓటు ఎవరికి వేయాలి, ఎవరిని గెలిపించాలని జనాలే డిసైడ్ చేశారు.
వీళ్ళందరూ కష్టపడి తిరిగొచ్చినారు.
దాదాపు పులివెందులలో అయితే డిపాజిట్ కూడా రాలేదు. ఇదే ప్రభంజనం ముందు కూడా వెళ్తాది కంపల్సరీ.
వీళ్ళ
మేము అన్ని ఇప్పుడు జరిగిన ఎలక్షన్ తర్వాత మళ్ళీ జరిగే మళ్ళీ ఎలక్షన్స్ కానీ నంద్యాలలో కానీ మళ్ళా స్టేట్ అంతా కానీ రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కంపల్సరీ అన్నీ గెలుస్తుంది.
రాష్ట్రంలో ఎక్కడైనా కానీ
ఖచ్చితంగా అన్ని కైవసం చేస్తాము.
క్లీన్ చిట్.
ఈ వైసీపీ నాయకులకి డిపాజిట్ కూడా రానియ్యాము. మీరు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆయన మతి భరించేమో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆయనకు అసలు అవగాహన ఉందో లేదో కూడా అంటే ఫ్రస్ట్రేషన్ ఎక్కువ అయిపోయింది ఆయనకి, ఓడిపోతున్నాడు కాబట్టి ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయింది.
వాళ్ళ నాయకుడే మెంటల్ హాస్పిటల్ ఉంటే 30 ఏళ్ళ నుంచి ఎలక్షన్ జరగలే.
ఎట్లన్నా ఆయన అసెంబ్లీ కూడా వెళ్ళడం లేదు.
చెప్పిన
ఖచ్చితంగా ఏమన్నా చేయాలంటే ఏం లేదు, పెళ్ళిళ్ళకి జనాలతో వెళ్తున్నాడు, పెళ్లిలో షేక్ హ్యాండ్ చూపిస్తున్నాడు అంతే, దాని తప్ప ఏం చేయడం లేదు ఆయన.
ఇక్కడ ఇడ్లీ దోశ తింటున్నాడు.
దానికోసం మనం ఒకటే అంటున్నాం, జనాల్లో కంపల్సరీ, ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం, ఏమేమి హామీలు ఇచ్చినామో కంపల్సరీ అది ప్రజలకి వెళ్తున్నాయి.
సూపర్ 6
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే అన్ని ఎలక్షన్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మళ్ళీ గెలుస్తుంది, మళ్ళీ అందరూ ఇట్లానే సంతోషంగా ఉంటారని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై తెలుగు.
పడి పనిచేసేవాడు.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఒంటిమిట్టకు మనం పోవడం జరిగింది. మన మైనార్టీ న్యాయశాఖ NMD ఫరూక్ సార్ పడి 4 రోజులు మనం పోయినాము. అలా మైనార్టీలందరికీ సారు పువ్వ చేసి చర్చిలో కూర్చోబెట్టి మాట్లాడడం జరిగింది. ప్రతి కూడా మామూలుగా పోయి బాగా ప్రచారం చేసి జరగాలని కోరుకుంటున్నాను.
ఈరోజు రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగిన పులివెందుల్లో వైఎస్ఆర్సీపీకి డిపాజిట్లు కూడా రాకపోవడం అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఇదొక ఆనందించాల్సిన విషయము. అంటే పులివెందులో గత 50 సంవత్సరాల నుంచి ఏ విధంగా గెలుస్తారనే దానికి ఇదే నిదర్శనం. నిజాయితీగా ఎలక్షన్ జరిపితే వాళ్ళ సొంత గడ్డ మీద డిపాజిట్ రాని పరిస్థితి ఈరోజు ఏర్పడింది. అంటే పోలీస్ ఫోర్స్ పెట్టి నిజాయితీగా మనకు ఎలక్షన్ జరిగేసరికి జెడ్పీటీసీ ఎన్నికల్లో డిపాజిట్ రాలేకపోయినారు. నిజంగా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం ప్రభుత్వానికి ప్రజలంతా ఎలా అండ ఉండారనే దానికి ఇదే నిదర్శనం. ఒంటిమిట్ట ఉడక దాదాపుగా గెలిచే పరిస్థితి వచ్చేసింది. నిజంగా కూడా దీనికి పులివెందుల ప్రజలకు నిజంగా శుభాకాంక్షలు తెలియజేయాలా, ధైర్యానికి వాళ్ళని ఒప్పుకోవాలా. ఒంటిమిట్ట ఉడక ఇంకో గర్వకారణం ఏమంటే మన గౌరవనీయులు ఎన్ఎండి ఫరూక్ సార్ గారి ఇన్ఛార్జి మీద జరిగిన ఒంటిమిట్ట ఉడక మనం గెలుచుకోవడం కూడా అభినందనీయం. దీనికి 4 రోజులు ఆయన శ్రమించి అక్కడ అందరినీ ఏకం చేసి ఈ ఎన్నికలను జరిపించడం జరిగింది. దీనికి మరొకసారి తెలుగుదేశం ప్రభంజనం రాష్ట్రంలో ఇలాగే కొనసాగుతుంది అని చెప్పి అర్థమైపోతుంది ప్రజలకు. ఇక కేవలం తెలుగుదేశం ప్రభుత్వమే రాష్ట్రంలో నిలబడుతుందనేది నిదర్శనంగా ఉంది.
చరిత్రలో ఎన్నడలేని విధంగా ఒంటిమిట్ట పులివెందుల్లో లతారెడ్డి గారు 6,000 చిల్లర ఓట్లతో కైవసం చేసుకుంది. తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజలే బుద్ధి చెప్తారు వైసీపీ నాయకులకు. రాబోయే కాలంలో తెలుగుదేశం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ఎమ్మెల్యే మంత్రులు కానీ అందరూ కూడా టీడీపీ ప్రభుత్వం వస్తుందని చెప్పి కూడా మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మేము తెలియజేస్తున్నాం.
జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పులివెందుల మరియు ఒంటిమిట్ట గ్రామాలైన మన మండలాలైనటువంటి కడప జిల్లాలో ఉన్నటువంటి మండలాలను ఈరోజు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. మరీ ముఖ్యంగా గత 30-45 సంవత్సరాల నుంచి ఓటు కూడా ఎరగనటువంటి పులివెందుల ప్రజలు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అక్కడ ఉండి నీతి నిజాయితీతో ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఈరోజు అఖండ మెజార్టీతో గెలవడం కూడా జరిగింది. ఒకటి చిక్కుచేటు అనే విషయం ఏమంటే పులివెందులలో వాళ్ళ క్యాండిడేట్కు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్కు డిపాజిట్ కూడా రాకపోవడం ఒక శోచనీయం. అదేవిధంగా మన గౌరవనీయులు రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి లా మైనార్టీ శాఖ మంత్రులు శ్రీ ఫరూక్ గారు ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా దాదాపుగా 5-6 రోజులు అక్కడనే తిష్ట వేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలను వాళ్ళను ప్రజల కోసం, పార్టీ కోసం మొత్తం తిప్పేసి వాళ్ళందరి యొక్క ఏకాధాటిగా తీసుకొచ్చి తప్ప అక్కడ కూడా గెలపడానికి కారణమైనటువంటి మన ఫరూక్ గారికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనం ఈరోజు రాక్షస పాలన పోయి మంచి ప్రభుత్వం పాలన, కూటమి ప్రభుత్వం పాలన వచ్చింది. అది నారా చంద్రబాబు నాయకత్వంలో రేపు ఇంకా జరగబోయే ఎలక్షన్లలో కూడా, రేపు అసెంబ్లీ రాబోయే ఎలక్షన్లు కూడా 100కి 100 రూపాయలు మనమే గెలుస్తామని, ప్రజలు కూడా మన తెలుగుదేశం పార్టీకే అండదండలు అందిస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పులివెందుల పులిగడ్డలో ఈ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కేకేసింది. ఎందుకు న్యాయంగా ఓ ఎలక్షన్ జరిగింది, ప్రజలు చాలా బుద్ధి చెప్పారు. ఎన్నడూ కూడా ఓటేయని ప్రజలు పులివెందుల్లో ఈ రోజు న్యాయంగా ధర్మంగా ఓటేసి పులిగడ్డను ఈ కూటమి ప్రభుత్వం పులి కాకేసింది కనుక రాబోయే రోజుల్లో ఎన్నికలు జరిగి ఏ ఎన్నిక జరిగినా మళ్ళీ ఈ పులిగడ్డ అట్టే కూలిపోతుందని ఈ కూటమి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకు 6 4 6 6 పథకాలు అన్ని కూడా అమలు చేసి ఇప్పుడు 4 అయిపోయినాయి, ఉన్న 2 కూడా అమలు చేస్తుందని ప్రజలు చాలా గర్వంగా బుద్ధి చెప్తారని పులివెందుల పులిగడ్డకు ఈ కూటమి ప్రభుత్వం తరఫున తెలుగుదేశం ప్రభుత్వంలో చెప్తున్నాం.